ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం చదవండి. అంతకుముందు మన జీవితం ఎలా ఉంది
ఆ కాలమందు
చూడండి. ఆ కాలమందు
ఇశ్రాయేలుతో సహపౌరులు కాక,
ఇశ్రాయేలీయులతో సహపౌరులు కాక, వినండి ఆ పదం, పరదేశులను,
పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను,
వాగ్దాన నిబంధనలు లేని పరజనులను,
నిరీక్షణ లేని వారును,
నిరీక్ష లేని వారును,
లోకమందు దేవుడు లేని వారునై ఉండి,
లోకమందు దేవుడు లేని వాడునై ఉండి
ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని.
క్రీస్తుకు దూరస్తుల ఇంటిని. చాలండి. యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించక మునుపు మనకు వాగ్దానాలు లేవు. ఇశ్రాయేలీలకు మాత్రమే ఇవ్వబడినవి. అందుకే వివరణిస్తున్నాడు. ఏమన్నాడు? ఒకప్పుడు వాగ్దానములు నిబంధనలు లేని వారును. అంటే మనకేమి లేవు? వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు.